మాదాపూర్లోని శ్రీ చైతన్య మహిళా కాలేజీలో మహిళా కమిషన్ చైర్పర్సన్ శారదా ఆకస్మికంగా తనిఖీ చేశారు హాస్టల్లోని ప్రతి రూమ్ కు వెళ్లి అక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు విద్యార్థులతో మాట్లాడగా జైల్లో ఉన్నట్లు అనిపిస్తుందని వారు ఆమెతో వాపోయారు ఒక్కో రూంలో కిటికీలు లేవని గాలి వెలుతురు లేకపోతే ఎలా నిర్వాహకులపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు ఎక్కడ నీట్నెస్ లేదని నాసిరకమైన ఫుడ్ అందిస్తున్నారని సిబ్బందిపై సీరియస్ అయ్యారు श्रीचैतन्या कॉलेज जो चल रहे विद्यार्थियों को मंशुला लेका पशुला और टू प्रश्न चारों। योर एमिनिंग हाउ आर यू ऑल? या। आई एवर जस्ट कम टू चेक वेदर यू आर ऑल ओके और गोइंग थ्रू एनी अदर इश्यूज। हम्म। आई ल कम बैक टू यू और आई ल स्पीक टू यू। कैन वी हैव अ लुक एट योर ह� ఆఫ్ స్టూడెంట్ హ్యాపీ సేయింగ్ ఇట్స్ లైక్ సో డర్టీ చూడండి ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్సే కాకుండా వాటి అవతారం చూడు అసలు గాలి వచ్చేది లేదు వెళ్తురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు మాకు జైలు లాగా ఉంది ఇది అని చెప్పి ఫ్లోర్స్ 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 ఉన్నాయి ఫైవ్ ఫైవ్ ఇదేనా మన ఇంట్లో అలా మనం ఒక రూమ్ లో అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకున్నది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా యూ టు గివ్ ద ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ విట్ ఇస్ ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూరు ఉండదు బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టు పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుర్ బులాతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇయ్యమ్మా నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువులా పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఉడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మ నోరు వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి ఆరు నెలలు పడేసాయండి ఏమైనా ఆ ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ లో ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారు అనేది నీళ్ళు పైన నుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్డు కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవెర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే సరే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ వేసి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా వన్ ఎయిట్ వన్ ఎనీ నెంబర్ యు ఎనీ ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి